కరీంనగర్ జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లిలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. మాఘ అమావాస్య సందర్భంగా గుట్టపై కొలువుదీరిన స్వామి అమ్మవార్లకు ఉదయం అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అరణ్యవాసంలో భాగంగా శ్రీ సీతారామచంద్రస్వామి ఈ గుట్టపై సేద తీరారని ప్రతీతి. రామయ్య పాదముద్రలు ఇప్పటికీ ఇక్కడ కనిపిస్తాయి. అంతేకాకుండా ఈ గుట్టపై మునులు తపస్సు చేయడం వల్ల తొలుత మునిపల్లెగా ఉన్న గ్రామం కాలక్రమంలో మామిడిపల్లిగా ప్రసిద్ధి చెందింది. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. పుష్య అమావాస్య సందర్భంగా పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివార్లను దర్శించుకున్నారు. జోగులాంబ ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు గురువారం ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అర్చకులు ఆలయ శుద్ధి నిర్వహించారు. ఈ ఉత్సవాలు వచ్చే నెల 3వ తేదీ వరకు కొనసాగుతాయి. నాగర్ కర్నూలు జిల్లా ఉర్కొండ మండలం ఉర్కొండపేటలో పబ్బతి ఆంజనేయ స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. తొలుత స్వామివారికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన రథంలో కొలువు తీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. వివిధ జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుంచి భక్తులు తరలివచ్చారు. జై శ్రీరామ్ నినాదాలతో ఆలయ పరిసరాలు మార్మోగాయి.